హలో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ set అనేది నేను meeshoలో తీసుకున్నాను. చాలా బాగుంది, నాకైతే చాలా నచ్చింది. మనం హెవీగా గ్రాండ్గా రెడీ అవ్వాలనుకుంటే ఇవైతే సూపర్గా ఉంటాయి. పెళ్ళి కానీ ఇంకా ఏదైనా ఫంక్షన్ కానీ చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు కూడా చాలా బాగుంటుంది. ఈ షార్ట్ హారం కానీ ఏదైనా ఒకటి సింగిల్గా వేస్తే బాగుంటుంది పిల్లలకి. నేనైతే మా పాపకు కూడా యూజ్ అవుతుందని తీసుకున్నాను. ఇందులో షార్ట్ హారం, లాంగ్ హారం, వడ్డానం, ఇయర్ రింగ్స్, పాపిట బిళ్ళ అన్నీ వచ్చినాయి. చాలా నచ్చింది నాకైతే, అందుకనే నేను బుక్ చేసుకున్నాను. ఈ ప్యాకింగ్ చూడండి, ప్యాకింగ్ కూడా కొంచెం కూడా డ్యామేజ్ లేకుండా చాలా బాగా వచ్చింది. ఒక్కటి కూడా డ్యామేజ్ రాలేదు అసలు. ఇది ఒక్కొక్కటిగా ఫుల్ వీడియో చూడాలి అనుకుంటే నేను కింద పెడతాను చూడండి. షార్ట్ కింద నేను పెడతాను చూడండి. మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఓకేనా? Bye bye.